హలో గాయ్స్, డిసెంబర్ అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది క్రిస్మస్. క్రిస్మస్ పండుగకు సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ డెకరేషన్ ఐటమ్స్ ఎక్కడ అని సెర్చ్ చేస్తున్నారా? అయితే ఈ రోజు మీ ముందుకు ఒక బెస్ట్ ప్లేస్ తీసుకొని వచ్చేసాను. అదే సికింద్రాబాద్ జనరల్ బజార్ లో ఉన్న ప్రకాష్ పార్టీ స్టోర్. ఇక్కడ యూనిక్ డెకరేషన్ ఐటమ్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వెళ్ళి తెలుసుకుందాం పదండి. ఇక్కడ unique and different decoration items అయితే ఉన్నాయి, వెళ్ళి చూద్దాం. సో ఫస్ట్ మనకి ఎంట్రన్స్ లోనే క్రిస్మస్ ట్రీని పెట్టారు. ఇక్కడ 1 ఫీట్ నుంచి 20 ఫీట్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి శాంటా క్లాస్ చూస్తే శాంటా క్లాస్ ఎంత బాగుందో చూసుకోండి. అండ్ క్రిస్మస్ ట్రీ కి డెకరేట్ చేయడానికి మనకి different different type of balls, dolls, toys, different different type of మన క్రిస్మస్ ట్రీ మనకి నచ్చిన విధానంగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. పెద్దవి కూడా ఉన్నాయి మనకి ఇక్కడ, స్టార్స్ కూడా, బెల్స్, స్నో మ్యాన్, ఇక్కడ ప్రతి ఒక్కటి యూనిక్ గా ఉన్నాయండి. ఓన్లీ రొటీనే కాకుండా మీరు డిఫరెంట్ గా పెట్టాలి అనుకున్నా కూడా ఈ స్టోర్ ని విజిట్ కాండి. డిఫరెంట్ గా మీరు క్రిస్మస్ ట్రీని డెకరేషన్ చేయొచ్చు. సో ఇవి వచ్చేసి బ్యాక్ డ్రాప్స్. ఇంటి బయట డోర్స్ కి మనం ఇవి బ్యాక్ డ్రాప్స్ గా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అన్ని రీజనబుల్ ప్రైజే. ఇందులో కూడా మనకి different different types of sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంటి బయట మనం మేరీ క్రిస్మస్ అని డోర్స్ కి పెట్టుకోవచ్చు. మన శాంటా క్లాస్ సాక్సెస్, చిన్న చిన్న డ్రెస్సెస్, చిన్న పిల్లల నుంచి పెద్ద సైజు వరకు మనకి శాంటా క్లాస్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి ఈ స్టోర్ లో. సో ఇది వచ్చేసి స్మాల్ క్రిస్మస్ ట్రీ అండి. ఎవ్రీథింగ్ will decorate చేసి ఉన్నారు. ఓకే, ఇవి వచ్చేసి different different type of balloons అండి. మనకి ఇష్టం వచ్చిన కలర్ ఇక్కడ పింక్, వైట్, బ్లాక్, ఏ కలర్స్ అయినా మనం ఇంట్లో మనం బెలూన్స్ పెట్టుకోవచ్చు. గాయ్స్, చిన్న చిన్న శాంటా క్లాస్, వావ్ ఎంత క్యూట్ గా ఉందో మన శాంటా క్లాస్ చూసుకుంటే. శాంటా క్లాస్ ఎంత క్యూట్ గా ఉన్నాడో. ఈ సైజు నుంచి పెద్ద సైజు వరకు మనకి ఇక్కడ శాంటా క్లాస్ కూడా ఉన్నాయి.
సో ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ చూసారు కదా, సెకండ్ ఫ్లోర్ చూద్దాం రండి. సో గైస్, ఇది వచ్చేసి క్యాండీ స్టిక్, ఇది వచ్చేసి మనకి టాయ్ రైలు బండి. అండ్ ఇది వచ్చేసి మిడిల్ లో చూడండి మనకి డియర్ కలర్ఫుల్ గా ఎంత బాగుందో. అండ్ ఇవే కాదండి, వీళ్ళ దగ్గర different different of unique toys అయితే ఉన్నాయి, చూపిస్తాను. చూసారా, ఇది వచ్చేసి mini size Santa Claus. So ఇది వచ్చేసి స్నో మ్యాన్. ఇది బెలూన్ టైప్ ఆఫ్ సేమ్ ఇలా బెలూన్ మనము అవుట్ సైడ్ కానీ మాల్స్ లో కానీ పెట్టుకోవచ్చు మనం ఇవి. వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ యూనిక్ డెకరేషన్ కలెక్షన్ అయితే ఉంది. నాకు చూస్తుంటే అసలు క్రిస్మస్ పండుగ వైబ్స్ అన్ని ఇక్కడే అనిపిస్తుంది తెలుసా. ఈ డెకరేషన్ అంతా చూసుకుంటుంటే ఎంత బాగుందో, ఎన్ని different of unique snow man గానీ, శాంటా క్లాస్ గానీ, క్రిస్మస్ ట్రీ గానీ, మనకి బ్యాక్ డ్రాప్స్ లో వేసే డోర్స్ కి గానీ ఎంత అన్ని యూనిక్ గా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ఎంత క్యూట్ గా మన ఇంటిని గానీ, మన చర్చిని గానీ, మాల్ ని గానీ, ఎక్కడ ఏ అకేషన్స్ కైనా కూడా మన క్రిస్మస్ పండుగకి డెకరేషన్ ఐటమ్స్ ఎక్కడో వెళ్లాల్సిన అవసరమే లేదు. ప్రకాష్ పార్టీ స్టోర్ కి వచ్చి ఇట్లాంటి unique and wholesale retail collection ని కలెక్ట్ చేసుకోండి. సో గైస్, ఇప్పుడు మనం ఇంకో సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది కంప్లీట్ లైటింగ్ సెక్షన్. చూసుకోండి, స్టార్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్స్ చేసి అయితే ఉన్నారు. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. చిన్న నుంచి పెద్ద సైజు వరకు మనకి different different type of lights అయితే అవైలబుల్ గా ఉన్నాయి. డోర్ బయట వేయడానికి ఒక బెల్ టైప్ ఆఫ్ లైట్, ఇది కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది. సో ఇక్కడ కూడా ఒక కంప్లీట్ లైట్ సెక్షన్ అండి. ఇక్కడ ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ లైట్స్ కానీ, మీకు ప్లెయిన్ లైట్స్ కానీ, పింక్ లైట్స్, ఎల్లో లైట్స్, ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైట్స్ ఉన్నాయి. ఇవి ఒక బటర్ఫ్లై టైప్స్ ఆఫ్ వచ్చినాయి. ఇవి వచ్చేసి ఒక చిన్న చిన్న స్టార్ లైట్స్ అండి. మనం క్రిస్మస్ ట్రీ కానీ అవుట్ సైడ్ కానీ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ స్టార్ లో కూడా ఎన్నో డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఏ అకేషన్స్ కైనా మనము లైట్స్ యూజ్ చేస్తామండి. ఆ లైట్స్ లేనిది ఆ పండుగనే మనకి వైపు అనేది తెలీదు. సో ఇలాంటి కలర్ఫుల్ లైట్స్ అన్ని మనకి ఒకే చోట దొరికేది ప్రకాష్ పార్టీ స్టోర్ అండి. తప్పకుండా మీరు వచ్చి డెకరేషన్ ఐటమ్స్ కానీ, లైటింగ్స్ కానీ, క్రిస్మస్ స్టార్ కానీ ఏవైనా ఇక్కడ హోల్సేల్ గా దొరుకుతాయి. సో గైస్, ఇప్పుడు మనం లాస్ట్ సెక్షన్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసుకుంటే మనకి యూనిక్ కలెక్షన్ అయితే ఉంది. Stars, different different type of stars అయితే ఉన్నాయి అండ్ డిఫరెంట్ మోడల్స్ లో ఉన్నాయి. ఆర్ మల్టీ కలర్స్ లో కూడా ఏ సైజ్ లో కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే మనకి క్రిస్మస్ కి సంబంధించిన డ్రెస్సెస్ అండి. ఇది శాంటా క్లాస్ వేసుకునే డ్రెస్సెస్, పాయింట్స్ అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి ఎంత యూనిక్ గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి శాంటా క్లాస్ సాక్స్, దీని క్వాలిటీ కూడా ఎంత బాగుందో మంచి. ఇవే కాదు, కంప్లీట్ ఫుల్ డ్రెస్ పెద్ద వారికి కావాల్సిన పెద్ద సైజు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఒకే చోట దొరికేది ప్రకాష్ పార్టీ స్టోర్. తప్పకుండా మీరు క్రిస్మస్ ఐటమ్సే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఏ అకేషన్స్ కైనా, బర్త్డేస్ కైనా, గృహ ప్రవేశం కైనా ఏ ఐటమ్స్ కావాలన్నా కూడా మీరు తప్పకుండా Prakash party store కి వచ్చి విజిట్ అవ్వండి, మీకు నచ్చిన ఐటమ్స్ తీసుకోండి. So guys, Prakash party store owner Sunil గారు ఉన్నారు. నమస్తే సార్.
हेलो मैडम, हमारा दुकान है प्रकाश पार्टी शॉप, जनरल बाजार के अंदर है। इधर आपको पूरा सीजनल आइटम मिलता है। फिलहाल we have all Christmas decoration. We have 4 floors of decoration. Ground पे आपको Santa Claus costume and stars है, फर्स्ट पे लाइटिंग्स है, सेकंड पे आपको बड़े बड़े ऑर्नामेंट्स है, थर्ड फ्लोर पे आपको क्रिसमस ट्रीज और वो है। All floor you have to see. पूरा नया कलेक्शन है, लेटेस्ट है, at reasonable prices. Please visit Prakash party shop.